ఒక ఓటమి నాయకుల్లో మార్పు తీసుకొస్తుంది. ఒక పెద్ద ఘోర పరాజయం పార్టీలను మార్పు దిశగా అడుగులు వేయిస్తుంది. ఇది మనకు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఘోర పరాజయం పాలైనప్పటికీ ఇప్పటికీ ఆ పార్టీలో వచ్చిన మేలిమి మార్పును కళ్లకు కడుతుంది. అనేక మంది వివాదాస్పద నాయకులు చంద్రబాబుకు చెక్ పెట్టారు. తనకు తాను ప్రజలకు మరింత చేరువ చేసుకున్నారు. ప్రజల నాడి పట్టుకున్నారు. తన ఆలోచనకు విరుద్ధమే అయినా ప్రజలు ఉచితాలు కోరుకుంటున్నారని తెలుసుకొని వాటి వైపే పయనించారు. ఇక ఇతర పార్టీలను కలుపుకుంటే తప్ప విజయం దక్కడం సాధ్యం కాకపోవచ్చని అంచనా వేసుకున్నారు. దీంతో చంద్రబాబు మారిన మనిషిగా ముందుకు సాగారు. ఫలితం కళ్ల ముందు కనిపిస్తోంది. కని విని ఎరుగని రీతిలో విజయం దక్కించుకున్నారు. ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నారు. కేంద్రాన్ని సైతం శాసించే స్థాయికి చేరుకున్నారు. ఇదంతా కూడా మార్పు దిశగా వేసిన అడుగులు కారణంగానే చంద్రబాబుకు లభించిన విజయం. ఇక తాజా ఎన్నికల్లో ఘోర పరాజయం చవి చూసిన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కూడా ఇదే పంతాలో పయనిస్తారని అందరూ అనుకున్నారు. ఆశలు కూడా పెట్టుకున్నారు. తన తప్పులు తెలుసుకుంటారని ఆశించారు. వాటిని సరిదిద్దుకొని అడుగులు వేస్తూ పార్టీని ప్రక్షాళన చేసే దిశగా ముందుకు సాగుతారని కూడా కొందరు అంచనా వేసుకున్నారు. నిజానికి రాజకీయాల్లో పార్టీలో నాయకులు కూడా తమ తప్పులు తెలుసుకొని ముందుకు సాగడం, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం ముఖ్యం. కానీ జగన్ ఆ దిశగా ఎక్కడ అడుగులు వేసినట్లు కనిపించడం లేదు. తాజాగా ఆయన తన పార్టీకి చెందిన ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. సంఖ్యాబలం అసెంబ్లీలో లేకపోయినా శాసన మండలిలో ఉందని, కాబట్టి ఇక్కడ గట్టిగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఇదే సమయంలో తాము చేసింది మంచేనని ఆయన చెప్పుకొచ్చారు. ఐదేళ్ల తమ పాలనలో అద్భుతమని చెప్పుకొచ్చారు. ప్రజలు ఇప్పటికీ తనని విశ్వసిస్తున్నారని కూడా చెప్పారు. కానీ క్షేత్రస్థాయిలో వైసీపీ కంచుకోటలు కదిలిపోయాయన్న విషయం తెలిసి కూడా ఇలా వ్యాఖ్యానించడం చూస్తే జగన్ తెంపరితన ఏంటో అర్థమవుతుంది. ఓటమి తర్వాత ఎంత పెద్ద పార్టీ అయినా ఆత్మ పరిశీలన చేసుకుంటుంది, తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నాలు చేస్తుంది. కానీ జగన్లో మాత్రం మార్పు, ఆత్మ పరిశీలన, తప్పులు వెతికి పట్టుకోవడం వంటివి ఎక్కడా కనిపించకపోగా తన పాలనకు తను మరోసారి మార్కులు వేసుకుంటున్నారు. ఇది పార్టీ అధినేతగా ఆయనకు బాగానే ఉందేమో, కానీ ప్రజాస్వామ్యంలో ఒకసారి ప్రజలు ఇంతగా దూరం పెట్టాక మాత్రం మరోసారి ఇదే బాట బాగుంటుందని చెప్పడం సరికాదని వాదన వినిపిస్తుంది. ఇప్పటికైనా జగన్ తనను తాను సరిచేసుకోవాల్సి ఉందని అంటున్నారు. మొత్తానికి తాను మంచి చేశానని చెబుతున్నా మరి ఓటర్లు మనసు ఎందుకు మారి ఉంటుందో అనే దిశగా జగన్ ఆలోచించారు.